జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
చేతబడి ప్రభావాలు ఏ విధంగా ఉంటాయి, దాని యొక్క పరిస్థితులు జరిగినప్పుడు దాని సిమ్టమ్స్ ఎలా వస్తాయి, ఒకవేళ దీని ప్రభావం జరిగినప్పుడు ఎన్ని రోజులకు బయటపడుతుంది అనేటటువంటి ఈ తరహా సంబంధించినటువంటి కొన్ని సందేహాలని చాలామంది కామెంట్స్లో అడగటము, కొంతమంది దానికి సంబంధించినటువంటి వీడియోలో కొన్ని విషయాలు తెలియచేయండి గురువు గారిని అడగటం జరుగుతుంది. వాళ్ళ రిక్వెస్ట్ కొరకు అలాగే దీనికి సంబంధించిన కొన్ని విషయాలు కూడా చాలామంది దీంట్లో కొంత అవగాహనతో కూడి ఉండి తెలుసుకోవటం కూడా చాలా ముఖ్యమని ఈ యొక్క విషయం గురించి ఈ వీడియో మీకు పూర్తిగా ఏ ఏ అంశాల మీద ఏ విధంగా ఉంటుందనే దాని గురించి కొన్ని విషయాలు మీకు తెలియపరుస్తాను. ఏదైనా ఒక మంచి జరిగేటప్పుడు దాన్ని మనం కాస్త ఆలస్యం చేసినా పర్వాలేదు, కానీ ఒక సమస్య జరుగుతున్నప్పుడు, ఒక చెడు జరుగుతున్నప్పుడు, ఏదైనా ఒక ప్రమాదం మనల్ని వెంబడిస్తుంది అనే అంశము మనకి తెలుస్తున్నప్పుడు ప్రమాదాన్ని ఆలస్యం చేయటము, ప్రమాదాన్ని నిర్లక్ష్యంగా తీసుకోవటము, సమస్య ఉన్నప్పుడు దాన్ని ఎప్పుడైతే మనము కాస్త దాన్ని చిన్న చూపుగా చూస్తామో దాని పరిణామము మనం చాలా కాలం వెనక్కి వెళ్ళేటటువంటి పరిస్థితులు, స్థితిగతులు, తలరాతలు మారేటటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మంచిని మనము బలంగా పట్టించుకునే పరిస్థితి లేకపోయినా చెడుని చాలా బలంగా పట్టించుకోవాలి. సమస్య ఉందన్నప్పుడు ఎక్కువగా మెలుగుతో తెలివిగా నడుచుకోవాలి. అదే మాదిరిగా ఈ చేతబడి ప్రభావాలకు సంబంధించి కొన్ని కొన్ని స్థానాలు అంటే కొన్ని గ్రామాల్లో కానీ, పట్టణాల్లో కానీ, పల్లెటూరులో కానీ, కొంతమంది బంధుమిత్రుల్లో అయిన వాళ్ళల్లో కొంతమంది ఒకరికి ఒకరి ఒకరికి మధ్య వైరాగ్యంతో కూడినటువంటి కొన్ని శత్రుత్వాల మధ్య, ఒకరు వ్యాపారం దగ్గర, కొంతమంది దాయాదులు పాలి వాళ్ళ దగ్గర, బిజినెస్ల దగ్గర, బతుకుదెరువు దగ్గర, లేదంటే ఒక్కొక్కరికి కొంతమంది స్త్రీలతో ఉండే స్నేహాలు కానీ, పురుషులతో ఉండే స్నేహాలు కానీ, వేరే కొన్ని ఊహించలేనటువంటి సమస్యలతో శత్రుత్వాలు అయ్యి వాళ్ళలో కొంతమంది డైరెక్ట్గా ఎదురు దెబ్బ కొట్టలేనటువంటి వారు, ఒక్కొక్కరు తమ చేత్తో ఎటువంటి హాని జరుగుతున్న విషయం కూడా ఎదుటివారికి తెలియకుండా కాస్త వెనక నుండి వెన్నుపోటు పొడవాలనుకునేటువంటి వ్యక్తులు ఎవరైతే కాస్త ఈర్ష్య మనస్తత్వంతో కూడినటువంటి వారు కానీ, ఎదుటి వారి మీద పగతో ఉన్నటువంటి వారు కానీ, ఇటువంటి ప్రయోగాలు వారికి మంత్ర విద్యలు రాకపోయినప్పటికీ అటువంటి విద్యలు తెలిసినటువంటి గురువుల్ని సంప్రదించి ఆ గురువుల ద్వారాగా ఎవరి మీదైతే వారికి ద్వేషం ఉంటుందో వారి ఫోటో కానీ, వారి పేర్లు కానీ, వారికి సంబంధించిన కొన్ని వివరాలు కానీ అవి అందచేసి వారి మీద కొన్ని ప్రయోగాలు ఈ యొక్క చేతబడికి సంబంధించినటువంటి ప్రభావాలు చేయిస్తూ ఉంటారు. కానీ ఈ చెడు ప్రయోగాలు అనేది చేసినప్పుడు ఒక మనిషి మీద ఈ ప్రభావం అనేది జరిగినప్పుడు దాని ప్రభావం ఏ విధంగా ఉంటుందనే దాని గురించి మనం కొంత తెలుసుకుందాం. ఎప్పుడైతే ఒక మనిషి మీద ఒక చెడు ప్రయోగం అనేది, చేతబడి ప్రభావం అనేది జరిగి దాని ప్రభావం ఆ మనుషుల మీద ప్రభావితం చేస్తుంది అనేటటువంటి ప్రయత్నాలు మొదలవుతున్నాయి అంటే ముందస్తుగా ఆ కుటుంబంలో ఉన్నటువంటి వారిలో ఇంటి యజమాని కానీ, కుటుంబీకుల్లో ఉన్నటువంటి పిల్లలు కానీ, పెద్దలు కానీ ఎవరైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ అనారోగ్యానికి సంబంధించినటువంటి సమస్యలను, ఆరోగ్యానికి సంబంధించినటువంటి భయంకరమైనటువంటి ఇబ్బందులను ఎదురవటము, నిద్రించేటప్పుడు విచిత్రమైనటువంటి కలలు, ఏదో తెలియనటువంటి ఆందోళనకరమైనటువంటి అంశాలు, కొన్ని చనిపోయినటువంటి వారి గురించి తలుచుకోవటము, కొన్ని భయంకరమైనటువంటి అలజడులు తయారవటము, అనారోగ్యాలకు సంబంధించి దీర్ఘకాలికంగా ఉండేటటువంటి వ్యాధులు తయారవటము, హాస్పిటల్కి వెళ్ళి ఎన్ని విధాలుగా మనం టెస్టులు చేయించుకున్నా మందులు వాడినా కానీ తగ్గకపోవటం, టెస్టుల్లో కూడా ఏమీ లేదనేటటువంటి నిర్ధారణ అవటము, తీరా వారి యొక్క ఆరోగ్య స్థితిగతి పరిస్థితి రోజు రోజుకు సతికిల పడిపోయి ముఖంలో జీవకళ తగ్గిపోయి మనసులో ఉన్నటువంటి ఏదైతే బలం ఉంటుందో దాన్ని కూడా పీడ్చేస్తూ అనారోగ్యపరంగా రోజు రోజుకు రోజు రోజుకు కుంగిపోతూ ఒక విచిత్రమైనటువంటి ఆకారంలో మనిషి యొక్క ఆకారం పోయి ప్రేతాత్మతో కూడినటువంటి ఆకారానికి సంబంధించినటువంటి విధంలో తయారయ్యే పరిస్థితులు కొన్ని ఉంటాయి. మరికొన్ని సందర్భాలు ఏమిటంటే ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, కుటుంబంలో ఏ విధంగా కూడా కలిసి రాకుండా అనవసరమైన గొడవలు, తగువులు, ముఖపరిచయం లేని వ్యక్తులతో వేతనలు, ఎక్కడ ఏది తలపెట్టినా కానీ అంతా శూన్యంగా మారటము, కుటుంబంలో ఎవరో ఒకరు అన్ఎక్స్పెక్టెడ్గా మరణించటము, ప్రతి ఆరు నెలలకు సంవత్సరానికో ఏదో ఒక ప్రమాదం ఇంట్లో జరుగుతూ, లేదంటే కొన్ని కుటుంబంలో మూగజీవులు అంటే బర్రెలు కానీ, కుక్కలు కానీ, ఆవులు కానీ, పిల్లులు కానీ, పక్షులు కానీ ఈ రకమైనటువంటి వాటివి కుటుంబంలో తరచూ మరణిస్తూ ఉండటము, ఆ ఇంట్లో ఏమిటంటే ఒక శోక సముద్రంతో కూడినటువంటి పరిస్థితి, ఎక్కడా కూడా ఇంట్లో దైవికమైనటువంటి దైవకళకు సంబంధించి దైవానుగ్రహం ఉంది అనేటటువంటి ఆలోచన ఉండదు. మనుషుల్లో ఎక్కడా కూడా జీవకళ అనేది ఉండదు. అంతా ఏదో సర్వస్వం కోల్పోయినట్టుగా ఆ ఇంట్లో కూడా ఏదో దుర్వాసనలు, ఆ మనుషుల మధ్య కూడా ఏదో అంతర్గతమైనటువంటి ఒక ప్రత్యన్నమైనటువంటి విషయాలలో పడిపోయేటటువంటి పరిస్థితులు ఏవైతే ఎదురవుతూ ఉంటాయో, ఆ ఇంట్లో ఏదైనా చెట్టులు నాటినా అక్కడ బతకపోవటం, ఏదైనా మొక్కలు నాటినా అవి చనిపోవటము, వేప చెట్టు కానీ ఏదైనా ఇంట్లో పవిత్రమైనటువంటి తులసి చెట్టు కానీ ఈ రకమైనటువంటి కూడా ఎండిపోవటము, ఈ తరహా సంబంధించినటువంటి సమస్యలు కూడా ఒక చెడు ప్రయోగం కుటుంబం మీద ప్రభావితం జరిగినప్పుడు దాని ఇన్ఫ్యాక్ట్ అనేది ఈ అంశాల్లో ప్రకృతి పరంగా మన జ్ఞానేంద్రియాలు మనలో ఉన్నటువంటి స్పర్శను కోల్పోయి వాటి పరంగా కూడా ఈ విధమైనటువంటి ప్రభావాలు కూడా జరగటానికి పరిస్థితులు కూడా ఎదురవుతూ ఉంటాయి. అలాగే ఈ చేతబడి ప్రభావము జరిగిన తర్వాత ఒకవేళ ఎంతకాలానికి, ఎన్ని రోజులకి దీని ప్రభావం ఉంది అంటే ఎన్ని రోజులకి దీని ప్రభావం బయటపడుతుంది అనేటటువంటి ఈ విషయంలో మనం కొంత పరిశీలించాల్సిన అంశం ఏమిటంటే, కొన్ని సందర్భాల్లో ఇది జరుగుతుంది చేతబడి ప్రభావమేనా అనేది మనము పూర్తిగా కనిపెట్టలేనటువంటి కొంతమంది వ్యక్తులు ఉంటారు. అంటే ఒక్కొక్కరికి ఏంటంటే ఎక్కువగా చదువుకున్నవారు కానీ, కొంతమంది ఇటువంటి వాటి మీద పెద్దగా నమ్మకం లేనటువంటి వారు, సరే ఇలాంటివన్నీ జరుగుతాయా అనేటటువంటి కొంతమంది వ్యక్తులు కొంత ఒక్కొక్కరికి మనసులో ఆహా ఇటువంటి ఏమీ కాదు లేనటువంటి ఆలోచనలు ఉంటాయి. అంటే ఎవరికి సంబంధించినటువంటి నిర్ణయము వారి నమ్మకం అది వారి వ్యక్తిగతం అయినప్పటికీ, కానీ కొన్ని సమస్యలు మనకు అతీతంగా నడుస్తూ ఎక్కడో ఏదో మన మనసుని అనుమానం కలిగేలాగా మన ఆలోచనలు కాస్త మనల్ని కదిలిస్తూ ఇదేమన్నా ఇంకా వేరే రకమైనటువంటి సమస్యల్లో జరుగుతుందా అనేటటువంటి భావన, అటువంటి ఫీలింగ్ ఏదన్నా మైండ్లో ఏర్పడి ఆ తరహా సందేహాలు మనకు తరుముతూ ఏదైనా దేవుడి గుడికి వెళ్ళినా, ఎక్కడన్నా పంతుల్ని కలిసినా, ఏదైనా ఇంట్లో వాళ్ళు కానీ ఇలాంటి ప్రభావం ఏదైనా జరిగిందేమో అనేటటువంటి ఇటు ఈ విధమైన భాష్యధారణ అనేది మన నోట్లోంచి ఉచ్చరించేటటువంటి పరిస్థితి కానీ మనకు అయిన వాళ్ళ నుంచి ఏదైనా మనకు హెచ్చరిక తెలుస్తుంది అనుకున్నప్పుడు ఒకసారి చెక్ చేసుకోవటం, అంటే అది అవునా కాదా, జరిగిందా లేదనేది తెలుసుకోవటము, దానికి సంబంధించిన కొంతమంది వ్యక్తుల్ని కలిసి నిర్ధారణ అవునా కాదని తెలుసుకోవటం మంచిది. ఎందుకంటే దాన్ని ఏముంది లేనిది కొట్టిపడేయటం కన్నా ఒంట్లో ఉన్నటువంటి బాధ అయినా ఇంట్లో ఉన్న పరిస్థితి అయినా అది అవునా కాదా అనేది నిర్ధారణ చేసుకోవటం ముఖ్యమైన అంశము. అదే మాదిరిగా ఈ ప్రయోగం జరిగినప్పుడు ఆ కుటుంబంలో ఎన్ని రోజులు తెలుసుకోవచ్చు. సహజంగా ఒక చేతబడి ప్రయోగం కుటుంబం మీద ప్రభావితం చేసిన పదకొండు రోజుల నుంచే ఆ కుటుంబం మీద ఆ ప్రయోగం జరిగిందా లేదా, ఆ మనుషుల మీద ఆ ప్రయోగం జరిగిందా లేదా అనేది తెలుసుకోవచ్చు.
కానీ ఈ ప్రయోగాలలో కొన్ని రోజుల వారి కార్యంలోనే సర్వం పతనమయ్యేటటువంటి ప్రయోగం సంబంధించిన మంత్ర విద్య ఒక రక ఒక రకంగా ఉంటుంది. కొన్ని నెలల తరబడి జరిగేటటువంటి మంత్ర విద్య ఒక రకంగా ఉంటుంది. మరికొన్ని జీవితకాలము పూర్తిగా శూన్యమయ్యేటటువంటి మంత్ర విద్య ఒక రకంగా ఉంటుంది. కానీ ఏదేమైనా దీని ప్రభావం జరగటం వలన ఇంట్లో పిల్లలు కానీ, కుటుంబంలో పరిస్థితులు కానీ, ఒక్కొక్కసారి చిన్న పిల్లలు కూడా విచిత్రమైనటువంటి స్థితిలో కూడా ప్రవర్తించేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. కాబట్టి దీని ప్రభావం తక్కువలో తక్కువ పదకొండు రోజులు ఈ కుటుంబం మీద జరిగిందంటే ఆ పదకొండు రోజుల నుంచి దీనికి సంబంధించినటువంటి సిమ్టమ్స్ కానీ, దీనికి సంబంధించినటువంటి గడియలు, దీనికి సంబంధించినటువంటి పరిస్థితులు మొదలవటము, ఆ విధమైనటువంటి కార్యక్రమాలు కూడా తెలుస్తూ ఉంటాయి. కాబట్టి ఈ రకంగా ఏదైనా మీకు అనుమానకరమైనటువంటి అంశాలు, కుటుంబ పరిస్థితులు గాడి తప్పుతూ, అంటే ఇప్పుడు మనం ఏదైనా ఒక అప్పు చేస్తే ఆ అప్పు తీసుకున్న దగ్గర మనం అప్పు కట్టట్లేదు కాబట్టి తను తిట్టారు అంటే మనం తీసుకున్న అప్పు కట్టలేదు కాబట్టి తిట్టాడులే, అతను గొడవకు వస్తున్నాడులే అనుకోవచ్చు. కానీ మనం ఎటువంటి తప్పు చేయకపోయినా అన్ని విధాలా పర్ఫెక్ట్గా ఉన్నప్పటికీ అనర్థమైనటువంటి దారులు, యాక్సిడెంట్లు, సమస్యలు ఇలాంటివి కొన్ని కొత్త కొత్త సమస్యలు, చిక్కులు ఒకదాని మీద ఒకటి వచ్చి పడుతుంటాయి చూసారా. అప్పుడు ఆ టైంలో మెలకువగా ఉండి ఆలోచించి నిర్ణయం తీసుకొని, ఒకవేళ వీటి గురించి ఏదైనా మీకు సందేహాలున్నా, అనుమానాలున్నా, వీటిలో ఏదన్నా మీరు తెలుసుకోవాలనుకున్నా, ఆ ప్రభావాల నుంచి తగు సలహాలు, సూచనలు, సహాయ సహకారాలు కావాలనుకున్నా కూడా తప్పకుండా మీరు కింద కనబడుతున్నటువంటి నెంబర్లు సంప్రదించి పూర్తి విషయాలు కూడా తెలుసుకోవచ్చు. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.